Hi friends, garden and garden స్వాగతం. బాగున్నారా అందరూ? దేవుడు సామాను క్లీనింగ్ చేసాండి. గ్రహణం పడ్డది కదా, గ్రహణం అయిన తర్వాత క్లీ క్లీన్ చేస్తాం కదా దేవుడి సామాను. ఇది కుబేర కుంచం అండి. నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది తీసుకొని. ఇత్తడిదే నేను తీసుకున్నాను, వెండిది కాదు. ఇత్తడిదైతే క్లీన్ చేస్తే చాలా నీట్గా బాగుంటుంది, అందంగాను. బ్లాక్ అయిపోతుంది వెండిది వేరంగానే. నేను వెండి తీసుకోలేదండి. ఇప్పుడు అందులో వేస్తాను ఇవన్నీ. బంగారము, వెండి పువ్వులు, బంగారం కాసు, వెండి కాసు, చిట్టి గాజులు, గవ్వ, రూపాయి కాయిను, ముత్యము, పగడము, గులివింజలండి. బ్లాక్ గులివింజ, వైట్ గులివింజ. అది కొబ్బరికాయలా చిన్న కాయ ఉంటుందండి. దాన్ని ఏంటంటారో పేరు మర్చిపోయాను. మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయరా ప్లీజ్ ఫ్రెండ్స్, గుర్తులేదు నాకు. ఇవన్నీ పూజా సామాగ్రి షాపులో అమ్ముతారండి, మనకి ఏది కావాలని నన్ను. ఇదిగోండి తొమ్మిది కాసులు, అంటే రూపాయి కాసులు చిన్నవి తొమ్మిది, రెండు రూపాయలు బిళ్ళలు. అందులో బియ్యము వేస్తాము, వేసి ఒకటి ఒకటి ఫిల్ చేస్తామండి. బేస్మెంట్ కింద పళ్ళెమైనా పెట్టుకోవచ్చు. నేను మట్టుగా కిందకి ఇలా చిన్న కోళ్ళుండి ప్లేట్లా ఉన్నది. ఇవన్నీ వైజాగ్లో తీసుకున్నానండి. వైజాగ్లో సర్వాలయ అని షాప్ ఉంది. అక్కడ ఫుల్గా మొత్తం పూజ సామాగ్రి అయినా ఇలాంటివన్నీ ఐటమ్స్ అన్నీ బాగా దొరుకుతాయి, చాలా బాగుంటాయి నిజంగా. అక్కడ చాలా పెద్ద షాప్ అండి ఇది సర్వాలయ. కొంచాన్ని మట్టుకు ఎప్పుడైనా క్లీన్ చేసినప్పుడు మట్టుగా అలా బోర్లించి పెట్టకూడదండి. మనకు ఆరుతుంది కదా అని మనము ఇలా ఎందులో ఇలా పెడతాం కదా రివర్స్, అలా పెట్టకూడదు అసలుకి. క్లాత్తో తుడిచేసి మామూలుగా ఉంచాలి. అలాగ ఆరిన తర్వాత అప్పుడు మనం గంధం పెట్టి బొట్లు పెట్టడం అవి చేసుకోవాలి తప్ప కానీ ఎప్పుడు దాన్ని రివర్స్గా పెట్టకూడదు కుబేర కొంచాన్ని. తర్వాత మనం ఎప్పుడైనా తీసుకునేటప్పుడు మంచి రోజుల్లోన, సప్తమి టైం ఇప్పుడు కానీ, ఏకాదశి రోజు కానీ, శుక్రవారం పూట కానీ అలాంటప్పుడు మన ఇంటికి తీసుకొని రావాలండి, కొనేసి తెచ్చుకోవాలి.
ఒకేలా మనం అలా ఆ టైంకి కొనకపోయినా మనం పెట్టేటప్పుడు మట్టుగా మంచిది చూసుకొని శుక్రవారం కానీ ఇలాంటి పర్వదినాలప్పుడు కానీ పెట్టుకుంటే మంచిది. నేను మట్టుగా శుక్రవారమే వా ఉపయోగించానండి, వాడానది. నేను ఏ వస్తువైనా శుక్రవారం నాడే నేను కొత్తదైతే మట్టుగా స్టార్ట్ చేయడం కానీ ఏదైనా వాడడం కానీ అన్నీ చేస్తాను. అంటే శుక్రవారం నాడు మనము వాడితే మళ్ళీ కొత్తగా ఇంకా వచ్చడానికి అవకాశం ఉంటుంది అని అంటారు. నేను మటు శుక్రవారమే పాటిస్తానండి. ఎప్పుడు ఏది కొన్నా శుక్రవారం నాడే వాడతాను. ఇలా గంధం పెట్టి బొట్లు పెట్టుకొని నీట్గాను కాయిన్స్ తొమ్మిది కాయిన్స్ ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. కుబేర ముగ్గు అని ఉంటుంది, ఆ ముగ్గు పెట్టుకున్నా మనం మంచిదని ముగ్గు పెట్టి ఆ ముగ్గు మీద ఇలాగా ఈ కలశం పెట్టి నేను చిన్న కుబేర బొమ్మ కూడా తీసుకున్నానండి తిరుపతిలోనది. తిరుపతిలో కూడా అన్ని ఐటమ్స్ అమ్ముతారండి, చాలా బాగుంటాయి ఇత్తడి తాలూకు సామాన్ అన్నీను. మనకి ఎక్కడ నచ్చితే అక్కడ ఒక్కోటి ఒక్కో దగ్గర తీసుకోవడం అవుతుందండి. ఎక్కడైనా చూస్తాను అనుకో, అక్కడ బాగుందంటే అక్కడ తీసుకుంటుంటాను. ఇదిగో ఇలా అన్నీ వేసి మొత్తంగాను ఫిల్ చేయడమేనండి. బియ్యంతో వేస్తుండే మళ్ళీ బియ్యం వేసి అవన్నీ క్లోజ్ చేసి అలా పెడతాము. నేను చాలా చిన్న కొంచెమే తీసుకున్నానండి, పెద్దది తీసుకోలేదు. ఇందులో big size, small, middle three four sizes ఉన్నాయండి. ఎవరికి ఏది ఇష్టపడితే ఆ సైజు తీసుకోవచ్చు. నేను మటుకు చిన్న సైజే తీసుకున్నాను. కానీ మనము మళ్ళీ క్లీన్ చేసినప్పుడు ఆ బియ్యము వంపుతాం కదా, అప్పుడు మటు జాగ్రత్తగా మనం ఏటేసామో అన్నీ తీసుకొని ఆ బియ్యాన్ని మనము ఈరోజు ఎప్పుడైనా మళ్ళీ రైస్ కానీ పరమాన్నం కానీ ఏదైనా వాడేసుకోవచ్చండి బియ్యాన్ని, తప్పులేదు. అంటే మనము నాన్ వెజ్ తిన్నప్పుడు మటుకు యూజ్ చేయకూడదండి.
ఇది అన్నీ ఇలా పెట్టేసి ఆ పైన కాసులు పెట్టి దానిపైన ఇదిగోండి కుబేర బొమ్మ. ఇది నేను తిరుపతిలో తీసుకున్నాను. అలాగ ఒక చిన్న దండ వేస్తే బాగుంటుందండి విగ్రహాలకు దేనికైనాను. షాపులో ఇలాంటి దండలు చాలా అమ్ముతున్నారు. ఈ చిట్టి ఏనుగులు కూడా తీసుకున్నానండి. ఇవి విజయనగరంలో అండి. వైజాగ్, తిరుపతి, విజయనగరం మూడు దగ్గరలు తీసుకున్నానండి. మొత్తానికి కుబేర బొమ్మ తాలూకు సెట్ అంతాను కుబేర కొంచెం పెట్టేది చూశారు కదా. ఇదిగోండి ఇలా. ఫ్రెండ్స్, మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి కుబేర కొంచెం ఉందా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది మీకు వీడియో నచ్చితే like and share, subscribe please friends. Bye bye.